బీసీలకు ఎప్పుడు కూడా అండగా ఉండే పార్టీ తెలుగుదేశం అని, బీసీలకు తెలుగుదేశం ప్రభుత్వంలో న్యాయం జరిగిందని, టీడీపీ అధికారంలోకి వచ్చిన వెంటనే బీసీల రక్షణ కోసం చట్టం ఏర్పాటు చేస్తామని మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు ఎర్రగొండపాలెం నియోజకవర్గ ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి గూడూరు ఎరిక్షన్ బాబు అన్నారు. ఎర్రగొండపాలెం పట్టణంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన టీడీపీ, జనసేన, బీజేపీ కూటమికి మద్దతుగా తెలుపుతూ ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం వారు ఏర్పాటు చేసిన ఆత్మీయ సమావేశంలో వీరు అతిథులుగా పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా పలువురు నేతలు మాట్లాడుతూ టీడీపీలో చంద్రబాబు బీసీలకు పెద్దపీట వేశారని, ఎప్పుడు కూడా బీసీలకు పార్టీలో సముచిత స్థానం కల్పించింది టీడీపీ అని అన్నారు. ఈ నెల 13న జరగనున్న ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి అయిన గూడూరు ఎరిక్షన్ బాబును ఎమ్మెల్యేగా, ఎంపీగా మాగుంట శ్రీనివాసరెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు మన్నే రవీంద్రతో పాటు టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు, అచల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు, ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం, ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం, మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 దాం దుమ్.
ఎర్రగొండపాలెం ఈ బీసీ సదస్సు కుల సంఘాల సర్పంచ్గా చూశారు, మండలాధ్యక్షుడిగా చూశారు, లిడ్ క్యాప్ చైర్మన్గా చూశారు. మళ్ళీ ఈరోజు ఈ ప్రాంతానికి శాసనసభ్యుడిగా మీ అందరి అభిమానంతో గెలిపించుకోవాలని మన జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు మీ అందరి ఆమోదంతో ఎరిక్షన్ బాబు గారిని ఇక్కడ అభ్యర్థిగా ఎన్డీఏ కూటమి అటు పవర్ స్టార్ ఎరిక్షన్ బాబు.
ముఖ్యంగా ఏంటంటే మనం బీసీ కులాలకి, సామాజిక వర్గాలకి గౌరవాన్ని ఇచ్చింది స్వర్గీయ ఎన్టీ రామారావు గారు, తెలుగుదేశం పార్టీ. ఆయన పార్టీ స్థాపించేటప్పుడు ఏం చెప్పాడంటే, ఆ రోజే తెలుగుదేశం పార్టీ బడుగు బలహీన వర్గాలు, బీసీ వర్గాల చెమటలో నుంచి పుట్టింది తెలుగుదేశం పార్టీ అని చెప్పి. చంద్రయ్య తెలుగుదేశం పార్టీ ఎన్నికల ఏజెంట్గా ఉన్నాడని అతని గ్రామంలో తీసుకొని వచ్చి గ్రామంలో నట్ట నడి బజార్లో పండేసి గొడ్డలి పీక మీద పెట్టి ఒక్కసారి జై జగన్ అనే నువ్వు నీ ప్రాణం వదిలేస్తావు, నిన్ను చంపమని అంటే ఆ మాట అన్నా కానీ చంపుతారు తెలుసు అతను చంద్రయ్య గారికి. ఆ రోజు ఒకటే ఒక మాట అన్నాడు, జై తెలుగుదేశం జై చంద్రబాబు నాయుడు అని రెండే రెండు మాటలు ఆయన గొంతులో నుంచి వచ్చిన వెంటనే మూడో క్షణమే కుతికి పక్క ముండానికి పక్క కుతికి పక్క పక్క పోయింది. అంటే ఈ తెలుగుదేశం పార్టీ కోసం ప్రాణాలు సైతం తృణంగా తుంచి పడేసి ప్రాణాన్ని కూడా లెక్క చేయకుండా ఉండకుండా పార్టీని కాపాడేటటువంటి నాయకులు సమాజం బీసీ సమాజం అని చెప్పేసి నేను తెలియజేసుకుంటా ఉన్నాను. అందుకనే మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఈ మధ్య పార్టీ మేనిఫెస్టోలో పెట్టాడు, బీసీలకు రక్షణ లేదు ఈ రాష్ట్రంలో, బీసీలపై దాడులు జరుగుతూ ఉన్నాయి, బీసీలు ఆర్థికంగా వెనుకబడ్డారని ఎస్సీ ఎస్టీలకు ఏదైతే రక్షణ చట్టం ఉందో రేపు ఆయన ముఖ్యమంత్రి అయినాక తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక బీసీలకు కూడా రక్షణ చట్టం తెస్తానని పార్టీ మేనిఫెస్టోలో పెట్టి ప్రమాణం చేసినటువంటి పరిస్థితి మీ ముందు నేను ఉంచుతా ఉన్నాను. అందుకని ఆ రోజు పార్టీ స్థాపించిన రోజు పేదవాడి చెమటలో నుంచి పుట్టిందే తెలుగుదేశం పార్టీ అనే మాట అన్నాడంటే ఇది మన పార్టీ, దీనిని ఇన్ని రోజులు మనం కాపాడుకున్నాం. కానీ ఒక్కసారి మన వాళ్ళందరూ కూడా మ్యాక్సిమం గాడి తెప్పారు. కొంతమంది మాయమాటలు నమ్మి జగన్మోహన్ రెడ్డి గారి అలివిగాని హామీలకు లొంగి మనం కొంత 2019లో గాడి తప్పినందువల్ల ఏదైతే బలమైన గుండె ధైర్యం ఉన్నటువంటి కులాలు బీసీ కులాలు, అది నాకు తెలుసు. అది చిన్నప్పటి నుంచి నేను వాళ్ళతో చాలా, నాకు బలం వాళ్ళే, వెన్నెముకలు వాళ్ళే. నా గ్రామంలో నేను 30 సంవత్సరాలు రాజకీయ పెత్తనాలు చేశాను, సర్పంచ్ చేసిన, ఎంపీపీ చేశా, జెడ్పీటీ చేశా. బూతుల దగ్గర ఉండేది మాత్రం మనోళ్ళే. బూతుల దగ్గర ఎదుర్కోవాలంటే, ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అంటే అంత పిచ్చి.
వాళ్ళే ఉంటారు. కాబట్టి మీ సామాజిక వర్గాల స్వభావం తెలుసు, మనస్తత్వం తెలుసు, ప్రతిదీ కూడా నేను స్టడీ చేశాను. అందుకని ఈరోజు కూడా నాకు ప్రాణంతో ఈరోజు కూడా చూస్తూ ఉంటున్నాను, ప్రాణ సమానంగా చూస్తుంటారు మా గ్రామంలో ఉన్నటువంటి ముదిరాజులు కానీ, యాదవులు కానీ, నాయ బ్రాహ్మణులు కానీ, వాల్మీకులు కానీ, అదేవిధంగా గౌడస్ కానీ, రజకాస్ కానీ, కుమ్మర్లు కానీ, శాలివాహనులు, వీళ్ళందరూ నాకు తెలుసు, అనుభవించాం, వాళ్ళతోటి స్నేహితం చేశాను, కలిసిపోయాను.